సార్ ఇప్పుడు రెండున్నర ఇప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగులో చిరంజీవి గారు వంద కోట్లు మన హేవలాక్ వంతెనకి ఇచ్చారు. అయితే అప్పుడు ఆ నిధులు అమలు రాలేదు, కిందకి పని జరగలేదు. ఇప్పుడు మళ్ళీ వంద కోట్లు సుమారుగా కేంద్ర ప్రభుత్వం హేవలాక్ వంతెనకి ఇస్తానికి రెడీ అయింది. ఆ నిధులు అంటారో అది కొత్తగా మీ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. హేవలాక్
హేవలాక్ ఒక్కదానికే కాదు, టూరిజం తరఫున గోదావరి తీరానికి ఇచ్చారు, గోదావరి తీరానికి ఇచ్చారు. హేవలాక్ బ్రిడ్జ్ కావచ్చు, పుష్కర్ ఘాట్ కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతం టూరిజం డెవలప్మెంట్ కోసం నూట పదిహేడు కోట్లు ఇస్తానన్నారు.
అఖండ
అఖండ గోదావరి ప్రాజెక్ట్ కింద ఇచ్చారు. అది ఒక చోటనేం కాదు, అది అది మనసులో కేంద్ర నిధులు రాష్ట్ర నిధులు కూడా ఖర్చు పెట్టి కలిసి చేస్తాం.
అది ఎలా చేస్తే బాగుంటుంది?
రాష్ట్రం కూడా ఇస్తుంది, నిధులు ఇస్తుంది. పుష్కరాలని ఒక వేదికగా రాజమండ్రి అభివృద్ధి చెందాలని కోరుకుంటాను. గతంలో కూడా మొన్న పుష్కరాలు, అంతకుముందు పుష్కరాలు ఇరవై నాలుగు రోడ్లు వైడెన్ చేసాం. దాని ఫలితంగా రోడ్డు రూపురేఖలు మారినాయి, టాయిలెట్ సిస్టమ్ మారింది, డ్రింకింగ్ వాటర్ మారింది. రేపు పుష్కరాల పేరుతోటి డ్రైనేజ్ వ్యవస్థ అంతా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, రోడ్లు విశాలం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కాన్సెప్ట్లో వర్కౌట్ చేస్తున్నాం, పెట్టాం. గోదావరి తీరమే కాదు, ఎక్స్టెండెడ్ ఏరియా కూడా రాజమండ్రి పెరిఫెరీ అంతా ఇంప్రూవ్ చేయాలన్న లక్ష్యంలో డిజైన్ చేయించాం, మాట్లాడాం, సలహాలు చెప్పాం, ఎంపీ గారు, మేము, ఎమ్మెల్యేలు అందరం చెప్పాం. దాని ప్రకారం అధికారగణం ప్లాన్ చేశారు.
సార్, గతంలో మీరు ప్రపోజల్లో మీరు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు సీతానగరం నుంచి ఇలా మన ధవళేశ్వరం దాకా వన్ రోడ్ బాగా వైడెన్ చేసి పెడదాం టూరిజం పర్పస్ అదైనా
ఇప్పుడు ఉంది బొబ్బిలి లంక నుంచి అని లేదు, ఇప్పుడు పెట్టాం, బొబ్బిలి లంక నుంచి అని ఇచ్చాం. ఇప్పుడు ఇప్పుడు మళ్ళా పెట్టాం, బొబ్బిలి లంక టు రామపాదాల రేవు దాకానే ఇచ్చాం, దాన్ని వైడెన్ చేయాలని వర్కౌట్ చూద్దాం. ఒకటి మీరందరూ అర్థం చేసుకోవాల్సింది, రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని మళ్ళా పట్టాలు ఎక్కించే కార్యక్రమం నడుస్తుంది. ఒకటి నమ్మకం కలిగించడం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, పెట్టుబడులు పెట్టవచ్చు, పరిశ్రమలు పెట్టవచ్చు అనే భావన కల్పించడం ముఖ్యం. శాంతి భద్రతలు కాపాడటం, వ్యవస్థల్ని సజావుగా నడిపించడం ప్రధానం. ఆ వైపు దృష్టి సారించాం. ఇవాళ ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కేంద్రం కూడా సహకరిస్తుంది. ఆ కేంద్ర సహకారంతో పోలవరం లాంటి జాతీయ ప్రాజెక్టు కానీ, అమరావతి లాంటి రాజధాని కానీ, విశాఖపట్నం లాంటి ఆర్థిక రాజధాని ఇవన్నీ ఇంప్రూవ్ చేయాలి. We are trying on that, we are working on that.
నెలకు పదివేలు
Whatever I suggested, what are my experience, I'm going to suggest so many things to the honourable C M or government.
Sir, నెలకు పదివేల కోట్లు అప్పు తెచ్చేస్తుంది కూటమి సర్కార్ అని చెప్పేసి సాక్షిలోను వైసీపీ మీడియా గట్టి ప్రచారం చేస్తారు.
ఎక్కడ వచ్చింది? మేము ఏదైతే మా మాకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఉన్నాయో లైన్స్ ప్రకారం వెళ్తున్నాం.
మంగళవారం మంగళవారం బాండ్స్
కేంద్ర ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం వెళ్తున్నాం. We are going to improve the income of the state. Capital expenditure పెంచడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి, ఆర్థికంగా రాష్ట్రాన్ని బలోపేతం చేస్తూనే దానిని క్యాపిటల్ వర్క్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని, వృధా ఖర్చుల కంటే కూడా క్యాపిటల్ వర్క్స్ మీద చేద్దామనే ఆలోచనలో వెళ్తున్నాం.
వచ్చిన ఐదు నెలల్లో డెబ్బై వేల చేశారంటారండి, ఎంతవరకు వాస్తవం?
కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదండి. అది బోగస్ స్టేట్మెంట్లు, అబద్ధాల కోరు గవర్ సాక్షి అను అబద్ధాల కోరు వైఎస్ఆర్ పార్టీ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం
ఓకే ఓకే సార్, ఒకసారి నుంచండి
thank
సార్, ప- పవన్ కళ్యాణ్ గారు ప్రతి చోట వెళ్ళిన
అలా.
దూకుడు దూకుడు బంగ్లాదేశాన్ని పార్టీ.
దగ్గర స్పీడ్గా ప్రజా సమస్యల మీద స్పీడ్గా అవసరమైతే అక్కడ తెలుగుదేశం నాయకులు కూడా చేయడం, అధికార యంత్రాంగాన్ని దూకుడుగా వెళ్తున్నారు ఇష్యూస్ మీద.
మంచిదే కదా.
దాని మీద ఏంటి మీ
వెళ్దామయ్యా దూకుడు, నేను దూకుడు అవుతాను, నీకు కావాల్సిన దూకుడే కదా, నన్ను గంగలు దూకటం కాదు కదా. ప్రభుత్వ పనితీరులో కొన్ని ఉంటాయి. మనం ప్రభుత్వంలో నేను అనుకుంటాను రాత్రి రాత్రి అన్నీ కావాలనుకుంటా. అవు వంద పనులు చేయాలంటే యాభై పనులు అయితే గొప్ప. అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వంద పనులు చేద్దామని తలపెడితే యాభై అయితే వాడు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్, వందకు వంద కావు. కొన్ని వేల రిప్రజెంటేషన్ మేము we are receiving, వేల రిప్రజెంటేషన్లో కొన్ని పనులు మాత్రమే చేయగలం. అంత ఎఫెక్టివ్ పర్సన్ కూడా twenty five percent thirty percent reach అయ్యేటప్పుడు గొప్ప. పర్ఫెక్ట్గా ఆఫీస్ వర్క్ చేసి మేము వర్క్ చేసి మైండ్ అప్లై చేసి అధికారులకు చెప్పింది అర్థమైందా? అది నూటి నూరు శాతం కష్టం.